ఇది ఛత్తీస్‌గఢ్ రాష్ట్రంలో ఒక మారుమూల ప్రాంతం. ఇది మతోన్మాదుల చేత వెలివేయబడి పునరావాసం ఏర్పాటు చేసుకున్న క్రైస్తవ సోదరుల యొక్క గృహం ఇది. స్వయంగా వారి చేతులతో ఇటుకలు తయారు చేసుకుని ఈ ఇల్లు కట్టుకున్నారు. చుట్టూ అడవి. ఈ అడవిలో కరెంట్ లేక వీళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. 30 మంది సుమారుగా అక్కడ ఉంటున్నారు. వీరికి రాత్రి వేళ వెలుగునివ్వడానికి సోలార్ లైట్ తీసుకుని వెళ్ళి ఈ సోలార్ లైట్ని మేమే స్వయంగా ఫిట్ చేసి రాత్రి వేళ వారికి వెలుగునివ్వడానికి ఈ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రార్థన చేసి దేవుని చేతులకు అప్పగించి ఈ సోలార్ లైట్ని అక్కడ ఫిట్ చేశాం.
है, आज नया वाला लगा दिया है और इधर भी है, दो तीन तो ला दिया है लाइट में, और एक सब खाने पीने का सब हमको व्यवस्था कर दिया है सबको।
అంతేకాదు, మీకు బైబిల్లో ఏ డౌట్లు ఉన్నా సరే మీరు వెళ్ళే చర్చికి వెళ్ళండి, కానీ డౌట్లు ఏమన్నా సరే అన్నయ్య ఫోన్ నెంబర్ తీసుకుని ఆయనతో మాట్లాడండి.
बाइबल में पढ़ने के टाइम में कुछ डाउट आता ना, वो समय में अन्ना को फोन करके अन्ना आपको क्लियर से आपको बताएगा। बाइबल में डाउट आता ना कभी कभी?
जी, आता है।
हाँ, आप वो पास्टर के पास जाओ, वो आने दो, कुछ प्रॉब्लम नहीं है, वो जागा उन्हें दिया ना। कभी कभी कुछ प्रॉब्लम आने से अन्ना को फोन करके, सामिल अन्ना, ये बाइबल में ऐसा ये पढ़ा हुआ है ना कि थोड़ी मेरा मालूम नहीं हो रहा, थोड़ा क्लियर से मेरा बताओ बोले तो अन्ना उसका बात।
Praise the lord. అందరికీ వందనాలు. ప్రస్తుతం మనం ఇప్పుడు ఛత్తీస్‌గఢ్ రాష్ట్రంలో దంతెవాడ జిల్లాలో ఉన్నాం. గత సంవత్సరం అక్టోబర్ మాసంలో ఈ దంతెవాడకి ఒక 15 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఒక చిన్న విలేజ్లో కొంతమంది మతోన్మాదులు క్రీస్తు బిడ్డల మీద దాడి చేసి వారిని గర్వాపసి చేయాలని ప్రయత్నం చేశారు. వారు ఎంతమాత్రం ఒప్పుకోకుండా ప్రభు కోసం తమ ప్రాణాలైనా అర్పిస్తామని చెప్పి నిలబడినందుకు నిర్దాక్షిణ్యంగా వారిని కొట్టి గాయపరిచారు. ఈ శ్రమలకు తాళలేక గవర్నమెంట్ని కూడా ఆశ్రయించిన వారికి ఏ విధమైనటువంటి సహాయం దొరకక ఉన్న ఇల్లు, ఉన్న ఊరు, సంపాదించుకున్న యావదాస్తి ఏదైతే సంపాదించుకున్నారో అదన్నీ వదిలేసి వట్టి చేతులతో కట్టుబట్టలతో ఈ పట్టణానికి వచ్చేసారు. వీరిని ఆదరించడానికి కొంతమంది దేవుని ప్రేమ కలిగినటువంటి సహోదరి సహోదరులు వారిని ఆదరించారు. వారికి స్నేహశీల చారిటబుల్ ట్రస్ట్ తరపున కొంతవరకు వారికి సహాయం చేయడం జరిగింది. ఈ మనం ఉన్నటువంటి ఈ ప్రాంతం ఇదంతా అడవి ప్రాంతం. ఇది ఒక దైవజనుడి యొక్క సహాయ సహకారంతో ఈ స్థలాన్ని వారికి ఫ్రీగా ఇవ్వడం జరిగింది. స్వచ్ఛందంగా వారు చేతులతో ఇటుకలు తయారు చేసుకుని ఒక ఇల్లు నిర్మించుకున్నారు. దాతృత్వం కలిగినటువంటి కొంతమంది వారికి రేకులు అవి స్పాన్సర్ చేశారు. వారు ఇక్కడ ఉంటున్నారు చిన్నపిల్లలతో. దాదాపు ఒక 30 మంది ఇక్కడ పిల్లలతో పాటు ఉంటున్నారు. వీళ్ళు రాత్రి అయితే చీకట్లో, కటిక చీకట్లో ఉంటున్నారు కనుక వీరికి స్నేహశీల చారిటబుల్ ట్రస్ట్ తరపున డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్ గారి యొక్క సౌజన్యంతో, అనేక మంది దాతల సహకారంతో సోలార్ లైట్లు తీసుకుని వచ్చి వీళ్ళకి అమర్చాం. అయితే ప్రతి ఇంటికి ఒక్కొక్క బల్బు, ప్రతి గదికి ఒక్కొక్క బల్బు ఇద్దాం అనుకున్నాం. కానీ వనరులు సమకూడనందుచేత ప్రస్తుతానికైతే స్ట్రీట్ లైట్స్, ఇటొక లైట్, అటొక లైట్, రెండు street lights, branded street lights తీసుకొచ్చి ఫిట్ చేయడం జరిగింది. ఎవరైనా మరి స్పందిస్తే వారికి రాత్రి సమయంలో వెలుగివ్వడానికి, ప్రతి ఇంటికి కూడా ఒక బల్బు ఇవ్వడానికి సోలార్ ఇన్వర్టర్ సిస్టమ్ పెట్టాలని మేము ఆశపడుతున్నాం. అంతేకాకుండా వీరికి మరి చేతనైన సహాయం తరచుగా చేయడానికి ఈ ట్రస్ట్ ద్వారా మేము ముందుకు రావడం జరుగుతుంది. సహకరించి మా కొరకు ప్రార్థిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ కార్యక్రమం ఇలా సాగడానికి మీ అందరి ప్రార్థన, ఆర్థిక సహాయ సహకారాలు, దేవుని మహాకృప. మరొకసారి మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ.
थोड़ा से घुमा। प्रभु डेविड राजू को आपने पकड़ लिया। हम आपका फेस।
ఇది ఛత్తీస్‌గఢ్ రాష్ట్రంలోని మరో మారుమూల అటవీ ప్రాంతం. మతోన్మాదులు ఒక యవ్వన దంపతులను యేసు ప్రభు వారిని నమ్ముకున్నందుకు నిర్దాక్షిణ్యంగా గర్భిణీ స్త్రీ అని కూడా చూడకుండా గ్రామ బహిష్కరణ చేశారు. కనీసం నడవడానికి దారే లేనటువంటి ఈ ప్రాంతంలో ఈ యవనస్తులిద్దరూ కూడా కాపురం ఉంటున్నారు. ఇది వారి సొంత స్థలం. వారిని సొంత గ్రామంలో సొంత వారు కూడా మాట్లాడకుండా గ్రామ బహిష్కరణ చేశారు. వీళ్ళకి ఎవరు పనివ్వరు, ఎవరిని వీళ్ళ దగ్గరికి రానివ్వరు, మాట్లాడనివ్వరు. ఇలాంటి భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ యేసు ప్రభు వారిని విడిచిపెట్టడానికి ఏమాత్రం ఇష్టపడనటువంటి యవనస్తుడు ఈ అడవిలో తన సొంత పొలంలో ఒక చిన్న కుటీరాన్ని ఏర్పాటు చేసుకుని డేరా కట్టుకుని అక్కడే ఉంటున్నాడు. కటిక చీకట్లో విషసర్పాల మధ్యలో కాపురం ఉంటున్నటువంటి ఈ సహోదరుణ్ణి ప్రేమించి స్నేహశీల చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఒక సోలార్ లైట్, అలాగే కొన్ని బట్టలు, స్టీల్ పాత్రలు వారికి ఇచ్చి యేసయ్య ప్రేమను వారికి చూపించడం జరిగింది.
అతను ప్రేమించి అతను
కనీస రోడ్డు సౌకర్యం లేనటువంటి ఈ స్థలంలో వారు కాపురం ఉంటున్నారు. ఇదంతా క్రీస్తును అంగీకరించినందుచేత మాత్రమే. నిర్మానుష్యమైన ప్రదేశంలో వీరు కాపురం ఉండడం, క్రీస్తును వదలకుండా ప్రభునందు విశ్వాసాన్ని కాపాడుకుంటూ ముందుకు సాగడం మనందరినీ ఆశ్చర్యపరుస్తుంది.
వారిని
వారిని బలపరిచి ప్రార్థన చేసి తిరిగి మరలా మేము మరో ప్రాంతానికి వెళ్ళడానికి బయలుదేరాం.
ప్రార్థన కన్న తల్లిదండ్రులు నాయన, సొంత అన్నదమ్ములు అక్క చెల్లెలు అందరూ దూరం అయిపోయారు నాయన.
కానీ కటిక చీకటి. అదిగో ఆ సోలార్ లైట్, ఆ చిన్న గుడారం. అక్కడి నుంచి మరలా వచ్చిన దారిలోనే వెనుదిరిగాం. కాలు తీసి కాలు మోపితే ఎక్కడ పడుతుందో తెలీదు. మా నడక చాలా అగమ్యగోచరంగా ఉంది. ముందుండి ఆ యవనస్తుడు దారి చూపుతూ ఉన్నాడు. వెనకుండి మేమందరం నడుస్తున్నాం. మాకు దారి చూపే దేవుడు మాతోనే ఉన్నాడు. ఆయన దారి చూపుతూ ఉంటుండగా ఈ కటిక చీకటి వేళ స్త్రీలు, పెద్దలైనటువంటి దైవజనులు, మేము మరి ఈ కాలిబాటలో, కనీసం కాలిబాట కూడా లేదనుకోండి, ఇలా నడుస్తూ క్షేమంగా గమ్యం చేరాము అంటే అది దేవుని మహాకృప, దేవుని కాపుదల. అక్కడి నుంచి మరలా మేము బయలుదేరి మరలా కొంత దూరం ప్రయాణం చేసి రాత్రి వేళ మరో గ్రామానికి చేరుకున్నాం. 2023 సంవత్సరంలో భయంకరంగా మతోన్మాదులు రెచ్చిపోయి దాడి చేసినటువంటి గ్రామం అది. క్రైస్తవుల మీద దాడి చేసి చర్చికి తాళం పెట్టారు. కానీ వారి లోపల ఉన్న హృదయంలో ఉన్న వారి హృదయాంతరంగాలలో ఉన్న విశ్వాసానికి వారు తాళం పెట్టలేకపోయారు.
సింపుల్గా కాల్ తీసేవారు. చూడండి ఎలా నడుస్తున్నారు. ఇదిగోనండి చీకటి.
క్రీస్తుని విడిచిపెట్టలేదు. ఎన్ని శ్రమలు వచ్చినా భరిస్తూ దేవుని కొరకు ముందుకు సాగిపోయి సుమారు 40 కిలోమీటర్ల దూరం ప్రతి ఆదివారం వెళ్ళి దేవుణ్ణి ఆరాధిస్తున్నారని తెలిసి వారిని బలపరచడానికి వెళ్ళాం.
మీరు వెళ్ళిపోండి అమ్మా, గడ్డి మీద వేయండి అమ్మా, గడ్డి మీద వేయండి అమ్మా కాలు. గడ్డి మీద వేయండి, ఆ చెమ్మలు వేయొద్దు, గడ్డి మీద వేయండి.
ఆ రాత్రి వేళ అక్కడ కూడి ఉన్న కొద్ది మందికి మూసిన ఆ చర్చిలోనే యేసు ప్రభు యొక్క మాటలు చెప్పి ప్రభుని ఆరాధించి దేవుణ్ణి మహిమపరిచి ఆ రాత్రికి అక్కడే విశ్రమించి తెల్లవారుజామున లేచి మరలా మేము ఇంటికి రావడం జరిగింది.
దేవా.
ఇలా మా పనిలో మమ్మల్ని నడిపిస్తున్నటువంటి దేవుని కృప, మా కొరకు ప్రార్థన చేస్తున్నటువంటి ధన్యులైన మీ అందరి సహాయ సహకారాలను బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. ఆఖరిగా ఒక మాట, అన్నీ ఉన్నాయి మనకు, క్షేమంగా సౌఖ్యంగా ఉన్నాం, ఎంతగా యేసు ప్రభుని ప్రేమిస్తున్నాం, ఇలాంటి వారి కొరకు మనం ఏం చేయగలుగుతున్నాం అని ఒక్కసారి స్వపరీక్ష చేసుకుంటే చాలా మంచిదని నా అభిప్రాయం.
రండి, ఇలాంటి బాధితుల పక్షంగా నిలబడదాం. వారికి మన చేయూతనిద్దాం. వారి కొరకు ప్రార్థన చేద్దాం. ఛత్తీస్‌గఢ్ రాష్ట్రాన్ని మాత్రమే కాదు, మతోన్మాదంతో నిండిపోయిన మన భారతదేశ క్షేమం కొరకు కన్నీళ్లతో ప్రార్థన చేద్దాం.
చూడండి, దైవ సేవకులు ఎలా నడుస్తున్నారు చీకట్లో. ఉన్నదన్న, ఉన్నది.
కాస్త కష్టపడైనా దేవుని ప్రేమను, ప్రేమ సువార్తను, సత్యవాక్యాన్ని సకల జనులకు చాటి చెప్దాం.
చూడండి.
దేవుని కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్. మనకొచ్చిన కష్టాల కంటే ఇంకా ఎన్నో ఎక్కువ కష్టాలు పౌలు భక్తునికి వచ్చాయి. అవునా కదా?
और हमको जितना कष्ट हो रहा है, जितना सताव हम सह रहे, उससे ज्यादा कष्ट पौलुस ने सहन किया।
కానీ ఆ కష్టాలన్నింటినీ కూడా అతడు ఓపికగా భరించాడు, అలసిపోకుండా పరిగెత్తాడు. నేను గురి యొద్దకే పరిగెడుతున్నాను అన్నాడు.
और वो जब पौलुस के ऊपर बहुत सारा जोखिम आया, बहुत सारा मार पथराव किए, पौलुस को बहुत सताया गया, परंतु पौलुस कभी भी थका नहीं, वो विश्वास में स्थिर था, वो विश्वास।